జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేసే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, నగర మేయర్ why Sunil రావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ విద్యార్థులు వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతను పాటించాలని సూచించారు. విద్యార్థులు నులిపురుగుల నివారణకు ఆల్బెండజోల్ మాత్రలు తప్పకుండా వేసుకోవాలని సూచించారు.
క్లాస్ టీచర్స్ అందరికీ నా రిక్వెస్ట్, ఈరోజు పిల్లలకి ఒక 1 పేజ్ నోట్ రాపించినట్టు చూడాలి. సో అందరికీ రిక్వెస్ట్, ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మీరు ఇక్కడికి వచ్చి అన్నం తిన్నాక మీరు అల్బెండజాల్ వేసుకుంటున్నారు. సో ఆ తర్వాత మాపప్ డే ఉంటుంది. చాలా మంది ఈరోజు వేసుకోలేకపోతే మళ్ళీ 27 నాడు వాళ్ళకి ఆ టాబ్లెట్ వేసుకోవడం జరుగుతుంది. సో మీ ఇంటిలో ఎవరైనా వేసుకోలేని వాళ్ళు ఉంటే, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఉంటే, మీ కాలనీలో ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళని కూడా మీరు చెప్పాల్సిందే, గైడ్ చేయాల్సిందే. సో అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం స్కూల్లో మీరు చదువుతున్నారు, ప్రభుత్వం నుంచి ఎన్నో రకాల సౌకర్యాలు మీకోసం ఏర్పాటు చేస్తా.